ఇవాళ ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్యూర్ బనారస్ కడీ జార్జెట్ dupattas అండ్ అలాగే ఇందులో బనారస్ కడీ జార్జెట్స్ ఒకటి, ఆర్గంజా సాటిన్ rangkats ఒకటి. రెగ్యులర్గా మనం శారీ సేల్ చేస్తున్నాం కదా, rangkats కానీ కడీ జార్జెట్స్ కానీ టిష్యూ rangkats కానీ, ఇదిగోండి ఇవన్నీ కూడా చాలా క్వాంటిటీ స్టాక్ అయితే వచ్చేసింది. దుప్పటాసు సూక్ష్మ లోపాలు, చిన్న చిన్న డ్యామేజ్లు ఇది ఎక్కడన్నా రావచ్చండి, అలా వచ్చిందే ఈ స్టాకు. బయట మార్కెట్లో మనకి ఇవి పదిహేను వందల నుంచి కూడా రెండు వేల వరకు కూడా ఉన్నాయి. మ్యాక్సిమం ఉండవు, కానీ ఫ్రెష్ అయితే కాదు. ఎక్కడన్నా చిన్న చిన్నవి, చిన్న చిన్న హోల్స్, చిన్న చిన్న మిస్టేక్స్, అంటే చిన్న చిన్న డ్యామేజ్లు అట్లా రావచ్చండి. ఓకే అనుకున్న వాళ్ళు, మేనేజ్ చేసుకుంటా అనుకున్న వాళ్ళు, బొటిక్ వాళ్ళు ఎవరైనా తీసుకొని మేనేజ్ చేసుకోవచ్చు. ఫ్రెష్ అయితే కాదు. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. గుంటూరులో మన షాప్ ఉంటుంది. సో విజిటింగ్ కావాలనుకున్న వాళ్ళు విజిటింగ్ కూడా చేసుకోవచ్చు. ప్రోడక్ట్ ఫ్యాబ్రిక్ అది చూసుకోండి అమ్మా, ఇవి సూక్ష్మ లోపాలే మనం సేల్ చేస్తుంది, ఫ్రెష్ అయితే కాదు. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్, ఓకేనా? So one by one share చేస్తాను. ఇది జార్జెట్ వస్తుంది మేడం మెటీరియల్. శారీ శారీ అంటున్నాను, సారీ, ప్రైస్ చెప్తున్నానండి. చాలా చాలా reasonable price, just seven fifty, ఏడు వందల యాభై రూపాయలకి మనం all over India free shipping ఇస్తున్నాం. మేము కూడా హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకొని ఇచ్చేదేను. సో ఇది కూడా జార్జెట్ అండి, చూసారుగా. అండ్ మెజర్మెంట్ వచ్చేటప్పటికి రెండు బావు నుంచి రెండున్నర, ఇదైతే రెండు ముప్పా ఉందండి. ఇది చాలా పెద్ద చున్నీ వచ్చింది, ఓకేనా? ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది చాలా పెద్దది వచ్చింది. మెజర్మెంట్లు కూడా అన్నీ సమానంగా లేవు, సమానంగా రావండి. ఫస్ట్ చూపించింది రెండు బావు పైన ఉంది, కొంచెం హైట్ తక్కువ వాళ్ళు సరే. ఇది రెండున్నర పైనే వచ్చింది అనమాట. ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. మెజర్మెంట్ కూడా చెప్తానండి, ఇది కూడా రెండున్నర ఉంటుందండి. ఒక ఐదు పాయింట్లు అటు ఇటుగా మేడం, నేను చెప్పే మెజర్మెంట్ మనం ఏది కూడా టేపులతో కొలవట్లేదు, ఒక ఫైవ్ పాయింట్ అటు ఇటుగా అనమాట. మ్యాక్సిమం అన్నీ ఏడు వందల యాభై. సో ఏదైనా రేటు పెరిగితే చెప్తాను, తగ్గితే చెప్తాను. రేటు చెప్పలేదు అంటే కనుక అది ఏడు వందల యాభై రూపాయలు, ఓకేనా? సో మంచి పీచ్ పింక్ కలర్, ఇది కూడా కడ్డీ జార్జెట్. ఫ్యాబ్రిక్ కూడా చెప్తానండి, ఇది వచ్చేటప్పటికి కడ్డీ జార్జెట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది కూడా కడ్డీ జార్జెట్ వచ్చింది. ఇక్కడ వరకే కదా ఇలా, అప్పుడు నాకు మెజర్మెంట్ అర్థమైంది. రైట్, రెండున్నర ఉందండి, కన్ఫామ్గా రెండున్నర పైనే వచ్చింది. చాలా సూపర్గా ఉంది. ఇది కూడా హెవీ, ఎనిమిది వందల యాభై. అండ్ ఇది చూడండి ఆర్గంజా మేడం, ఆర్గంజాలో రంకట్ ఇది పీస్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ ఉంది. ఇది కూడా రెండున్నర ఉందండి. ఇది కూడా అంతే, ఏడు యాభై, సెవెన్ ఫిఫ్టీ. కడీ జార్జెట్, ఇది కూడా రెండున్నర మీటర్ దగ్గర దగ్గరగా ఉంది, ఏడు వందల యాభై రూపాయలు. ఆర్గంజా సాటిన్స్, ఇది కూడా అంతేనండి, రెండు బావు పైన ఉంది. బ్లూ కలరు చాలా బాగుంది, royal blue colour combination. So organza satin వస్తుందండి, మెటీరియల్ వచ్చేటప్పటికి ఆర్గంజా సాటిన్ వస్తుంది, ఓకేనా? Beautiful piece, seven fifty. ఇది కూడా organza satin, cross leheriya pattern, colour combination super ఉంది మేడం. ఏ దేనికైనా వేసుకోవచ్చు. సూక్ష్మ లోపాలు, చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయండి. కడీ జార్జెట్ ఏడు యాభై, ఇది కూడా అంతే. మోస్ట్లీ మోస్ట్లీ రెండున్నర దగ్గర దగ్గర ఉన్నాయి. ఫోల్డింగ్ చూసారు కదా, చివరి దాకా వచ్చింది. కొంచెం పాయింట్ అటు ఇటుగా ఉండొచ్చు, అంతే, ఏం లేదు.
ఇది ఇది పనికిరాదు కదా, అప్పుడు ఇలా వేసుకోవాలి, అర్థమైందా? ఇది కూడా అండి రెండున్నర దాకా ఉంది మేడం, సూపర్గా ఉంది, ఏడు వందల యాభై. ఇది చూడండి టిష్యూ రంకాట్ ఆల్ ఓవర్ వచ్చింది. ఇదైతే మూడు మీటర్లు మేడం, చూడండి మూడు మీటర్ల పైనే వచ్చింది చున్నీ, సూపర్గా ఉంది మేడం. మొత్తం రంకాట్ త్రిబుల్ నైన్ పడుతుంది, వెయ్యి రూపాయలు పడుతుందండి. మూడు మీటర్ల దగ్గర దగ్గరగా వచ్చింది, మొత్తం ఇలా రంకాట్ వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్. నెక్స్ట్ ఇది కూడా కడీ జార్జెట్ వస్తుంది మీకు ఏడు వందల యాభై, మ్యాక్సిమం ఏడు యాభై ఏనండి అన్నీ తీసి. నెక్స్ట్ కడీ జార్జెట్ బ్యూటిఫుల్, ఇది కూడా చాలా బాగుందండి, ఎనిమిది యాభై తీసి, రెండున్నర ఉంది అంతేనండి. Seven fifty eight fifty rate అడగండి, మా వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారు, పే చేసేసేయండి. కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ ఓన్లీ. ఇచ్చేసి తీసేసే ఫాస్ట్గా. ఇదైతే కొంచెం చిన్నది మేడం, సిక్స్ ఫిఫ్టీ ఏకి ఇచ్చేస్తాను. ఇది కొద్దిగా చిన్నది, రెండు మీటర్ల రెండు బావు వచ్చింది, రెండు బావు వచ్చిందండి, టూ పాయింట్ ఫైవ్ మీటర్ వచ్చింది దుపట్టా. ఇది సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నా. ఇది కూడా బాగుందండి, ప్యూర్ హెవీ వచ్చింది, చాలా బాగుంది పీస్, చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ బా, ఇది కూడా బాగుందండి, సెవెన్ ఫిఫ్టీ. ఇది కూడా అంతే. ఇది చూడండి ప్యూర్ రంకా డోలా సూపర్ పీస్. ఇదిగోండి ఇక్కడ కట్ అయింది, ఇదిగోండి ఇక్కడ కట్ అయింది, ఇది డ్యామేజ్ వచ్చింది. ఇలా ఎక్కడన్నా ఒక దాంట్లో తగులుతున్నాయి, చూసుకొని తీసుకోండి మేడం. కట్ అయిపోయింది, ఆరు వందల యాభై. ఏదన్నా నా కంట్లో పడితే మాత్రం నేనే చెప్తాను మేడం. ఇది కూడా ఏడు యాభై బాగుంది. ఏదైనా ఉంటే మ్యాక్సిమం చెప్పేస్తాం, లేకపోతే లేదు. ఇది హెవీ అండి, ఇక్తారా చూడండి, ఇక్తారా బనారస్ ఎనిమిది యాభై. నెక్స్ట్ ఇది కూడా రెండున్నర మీటర్ ఉంది మేడం, సూపర్గా వచ్చింది. పెద్దది, వెడల్పు కూడా అంటే మనకి వెడల్పు కూడా చాలా ఎక్కువగా వచ్చింది, చాలా బాగుంది ఇది, చాలా బాగుంది చూడండి, ఎనిమిది యాభై. ఇది ఆర్గంజా అండి, ఆర్గంజా లెహేరియా స్టైలు, ఏడు యాభై, పెద్దది. ఇది కూడా రెండున్నర మీటరు, సెవెన్ ఫిఫ్టీ. ఆర్గంజా అండి మెటీరియల్, ఆర్గంజా రంకాట్, అన్ని రంకాట్స్లో దుప్పటాలు మేడం, ఏడు యాభై అన్నీ. ఇది ఆర్గంజా రంకాట్, కడి జార్జెట్లో రంకాట్. ఇది కూడా పెద్దదండి, బాగుంది, చాలా బాగుంది చూడండి, ఎనిమిది యాభై. ఇది కూడా బాగుంది, లెహేరియా స్టైలు, బోర్డర్ స్టైల్ ఎక్కువ వచ్చేసింది, ఏడు యాభై. ఇది కూడా ఏడు యాభై. ఇది కూడా ఆర్గంజా రంకాట్, ఆర్గంజా అయినా క్రేప్ జార్జెట్ రంకాట్ తీసే టిష్యూ రంకాట్ అండి. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో దుప్పట, చాలా పెద్దగా వచ్చింది టిష్యూ రంకాట్ పీస్, తొమ్మిది వందలు. ఆరెంజ్ కలర్ లెహేరియా ఏడు యాభై. ఇది వచ్చిందిరా ఇప్పుడు కలర్ వేరా, ఏడు యాభై. జార్జెట్ అండి, కడీ జార్జెట్ బందేజ్ బాందిని స్టైలు, పెద్దది వచ్చింది, ఎనిమిది యాభై. ఇది కూడా డిఫరెంట్గా ఉంది, చాలా పెద్దదిరా, చాలా పెద్దది. టిష్యూ మేడం, టిష్యూ రంకాటు. ఇది కూడా దగ్గర దగ్గర మూడు మీటర్ల దాకా వచ్చింది, ఎనిమిది యాభై. డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు బొటిక్ వాళ్ళు, మీ ఇష్టం. ఇంకా ఏడు యాభై.
ఏడు యాభై, seven fifty, seven fifty tissue rangkat madam. Pastel colour ఇది, డస్టీ మ్యాచింగ్ కలరు. తీసే ప్లెయిన్ టాప్స్ కూడా చక్కగా వేసుకోవచ్చండి. ఆర్గంజా శాటిన్ నిన్న మొన్న మనం శారీస్ పెడుతున్నాం కదా, అదే కంపెనీలో ఐటమ్ అండి ఇది. చాలా పెద్దది వచ్చింది మేడం, ఎనిమిది యాభై. Next seven fifty, blue purple colour combination, seven fifty, seven fifty tissue rangkat super ఉందండి. మంచి గ్రీన్ కలరు కలర్ కాంబినేషన్, పెద్దది ఇది కూడా మూడు మీటర్ల దాకా వచ్చింది. తీసే మూడు మీటర్లు అంటే అండి వెనకాల కొద్దిగా క్లాత్ ఎక్స్ట్రా ఇస్తున్నాడు, చూపించు అది కూడా. త్రీ మీటర్ అంటే ఇదిగోండి వెనకాల హ్యాండ్స్కి క్లాత్ ఇస్తున్నాడు. రెండున్నర మీటర్ చున్నీ వస్తుంది, ఇలాగా కొద్దిగా క్లాత్ ఇస్తున్నాడు హ్యాండ్స్కి కానీ బ్లౌజ్కి కానీ ఏదైనా యోగ్ పాటుకు కానీ వేసుకోవడానికి. మూడు మీటర్ల చున్నీలు వచ్చిన దాంట్లో ఇలా వస్తుందండి, చున్నీ రాదు మొత్తం, ఇక్కడ వరకు చున్నీ ఇలా క్లాత్ వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది కూడా అంతే సేమ్ అందులోనే వస్తుంది. ఏడు యాభై, ఏడు యాభై టిష్యూ మేడం. ఇది organza rangkat, seven fifty, pink colour చాలా బాగుంది చూడండి ఇలాగా ఎంత బాగుందండి టిష్యూ రంకట్స్. రెండు వేలు పదిహేను వందలు పైన మేడం ఏవైనా సరే. Next seven fifty only. ఇది కూడా అంతేనండి, చాలా పెద్దది, ఎనిమిది వందలు. సూపర్ ఉందండి ఇది కూడా చాలా బాగుంది. ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎయిట్ ఫిఫ్టీ ఆర్గంజా సాటిన్స్ అండి. నిన్న మొన్న మనం లైవ్ చేస్తున్నాం కదా ఆర్గంజా సాటిన్ rangkats, సేమ్ అదే ఫ్యాబ్రిక్ మేడం, ఎయిట్ ఫిఫ్టీ. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ పి. ఒక్క నిమిషం ఆగు, స్క్రీన్ షాట్ తీసుకోవాలిగా వాళ్ళు, ఒక్క నిమిషం ఆగు. Next pink green colour combination అండి, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై. Yellow peach pink orange multi colours, దేనికైనా సరిపోతుందండి, సెట్ అయిపోతుంది దేనికైనా, బార్డర్ వచ్చేస్తుంది. సూపర్ అండి. Seven fifty, seven fifty, seven fifty purple colour combination. ఇది ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి, ఎనిమిది యాభై. మ్యాక్సిమం లేవు మేడం, ఎక్కడన్నా ఒక దాంట్లో వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వాలి. అలా ఓకే అనుకుంటే తీసుకోండి, అడ్జస్ట్ అవ్వమని నేను చెప్పట్లేదు, కాకపోతే ప్రోడక్ట్ మనకు అలా తక్కువలో ఎందుకు వచ్చిందంటే రీజన్ అది. ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది యాభై, ఎయిట్ ఫిఫ్టీ. సూపర్ ఉన్నాయండి, ఒక్కసారి ఐరన్ చేసుకోండి. ఏడు యాభై, double colour combination, skin tone purple colour, ఎనిమిది యాభై. గ్రీన్ అండ్ పీచ్ పింక్ ఎనిమిది యాభై, ఏడు యాభై. ఇది కూడా ఏడు యాభై. రెండు బావే వచ్చినట్టుందండి, కొంచెం తగ్గిద్ది. ఇది పెద్దది మేడం, ఎనిమిది యాభై. కలర్స్ ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ కలర్స్ కొంచెం అన్నీ సిమిలర్గా ఉన్నాయి మేడం. ఏదైనా మల్టీ కలర్ సరిపోతుంది, సెట్ అయిపోతుంది. ఇది కూడా ఏడు యాభై. ఇది చూడండి, పెద్దది చీర పన్నా వచ్చింది, చీర పన్నా వచ్చిందండి. ఏడు యాభై. ఎనిమిది యాభై, ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది కూడా double colour combination, eight fifty. Seven fifty, orange purple colour కాంబినేషన్తో వస్తుందండి మీకు, బాగుంది.
వచ్చే మెరూన్ కలర్ కింద బ్లౌజ్ మారుతుంది.
Seven fifty, eight fifty, seven fifty. ఒక యాభై వంద అటు ఇటు అండి. వీడియోలో అంత చెప్పారు ఇంత చెప్పారని మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మా పిల్లల్ని కూడా కన్ఫ్యూజ్ చేయొద్దు. ఏడు యాభై ఎంత అయితే అంత పే చేయండి. చూడండి ఎంత బాగుందో. ఎయిట్ ఫిఫ్టీ పీచ్లో light dark combination, single colour combination, భలే డార్క్గా ఉందండి, డార్క్గా ఉంది. మీకు వీడియోలో లైట్గా పడుతుంది, పైన లైట్, బోర్డర్కి వచ్చేసరికి dark. Super super green colour combination, ఎనిమిది యాభై. ఇది వచ్చింది, తీసే తీసే. Seven fifty. ఇది కూడా చీర పన్నా అండి, చీర పన్నా. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ, ఎయిట్ ఫిఫ్టీ ఇది కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి మేడం. మా షాప్కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ఇది కూడా డబల్ టోన్లో అండి, ఎయిట్ ఫిఫ్టీ. ఇందాక మనం పీచ్ పింక్ చూసాం, ఇది గ్రెయిన్. చీర పన్నా అండి, ఇది పన్నాలు కూడా పెద్దవి. ఎనిమిది యాభై, డబల్ టోన్ ఆర్గంజా సాటిన్. ఇది కూడా వచ్చినట్టుగానే ఉంది మరి. సో ఓకే అండి, thank you so much. Eight fifty పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. Thank you, thank you so much.